ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడైన యేసయ్య నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ప్రైజ్లా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు ఈ లేఖనాలు దేవుని ఆత్మతో రాస్తున్నాడు. పౌలు దేవుని ఎరక ముందు దేవుని సంఘాన్ని హింసించినవాడు. స్టెఫెన్ చనిపోవటానికి కూడా పౌలే కారకుడు. అతని మరణానికి ఇతడు అనుమతించినట్లుగా అపోస్తుల కార్యాలు మనం చదువుతాం. అటువంటి పౌలు దమస్కు మార్గంలో యేసు ప్రభువారిని దర్శించిన తర్వాత, ప్రభు అతను దర్శించిన తర్వాత ప్రభు కొరకు నమ్మకమైన సాక్షిగా మారిపోయాడు. ఎంతలా మారాడంటే, ఒక క్రైస్తవుడు ఈ రీతిగా జీవిస్తాడు దేవుని కొరకు, దేవుని కొరకు ఇన్ని శ్రమలు పొందాలా, దేవుని కొరకు ఇన్ని రకాలుగా మనల్ని మనం దేవుని కొరకు నిబంధన చేసుకోవాలా అనే రీతిగా పౌలు జీవితం ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, ఇక్కడ చక్కని మాట మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు దేవుడు మనల్ని ఉన్నతంగా పిలిచాడు. అంటే పరలోక రాజ్యానికి వారసులుగా. ఆ ఉన్నతమైన పిలుపుకు బహుమానం పొందవాలని గురి యొద్దకు పరిగెడుతున్నాడట. అంటే ఆత్మ సంబంధ జీవితాన్ని మనము గురి కలిగి ప్రయాణం చేయాలి, కానీ గురి లేని వారి వలె ప్రయాణం చేయకూడదు. ఇప్పుడు ఏదైనా పోటీలో పాల్గొన్నప్పుడు బహుమానం పొందవాలని పాల్గొంటారు, బహుమానం వద్దని సరదాగా ఎవరు పాల్గొనరు. అలాగే ఆత్మ సంబంధ జీవితాన్ని కూడా మనం గురి యొద్దకు పరిగెట్టాలి, కానీ గురి లేని వారిగా, గురి లేని వారికి ప్రార్థనా జీవితం ఉండదు, గురి లేని వారు వాక్యం చదవరు, గురి లేని వారు దేవుని మందిరానికి వెళ్ళరు, గురి లేని వారు దేవుని కొరకు ఏ విధంగానూ జీవించరు. కనుక ప్రభువు మనకి పౌలు ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మన గురి, మన నిరీక్షణ, మన విశ్వాసం ఒక దినాన్ని ప్రభువుని మనం కలుసుకోవాల్సింది. ప్రియమైన వాళ్ళ, ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనం ఎంత మార్పు చెంది ఉంటాము, ఎంతగా ఆయన రాజ్యానికి వారసులు అవడానికి కావాల్సిన ఆ లక్షణాలు, ఆ పరిశుద్ధతను కలిగి ఉంటాము. మనల్ని మనం ఇప్పుడే పరిశీలన చేసుకుని కనుక మన గురి ఏంటి, మనం ఎక్కడికి ప్రవేశించాలి, ఏది సంపాదించాలని ఆలోచన కలిగి ఉంటే ఒక దినాన్ని ఖచ్చితంగా ప్రభు యొక్క ఉన్నతమైన రాకలో మనం కూడా పాలు పంపులు పొందుతాం. కనుక ప్రతి బలహీనతలను విడిచిపెట్టి మనం గురి వద్దకు పరిగెడదాం. ఇప్పుడు వరకు గురి లేకుండా పరిగెట్టావా? దేవుని యందు ఒక ఆలోచన లేకుండా పరిగెడుతున్నావా?
దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నామో ఒకసారి పరిశీలన చేసి గురి యొద్దకి పరిగెడితే మనం బహుమానం పొందుకుంటాం. ప్రియమైన వాళ్ళ, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మేము గురి యొద్దకు పరిగెట్టడానికి సహాయం చేయండి. అద్భుతమైన ఉన్నతమైన నీ పిలుపునకు నాయన మేము బహుమానం పొందినంతగా ప్రభా గురి యొద్దకు పరిగెడటానికి సహాయం చేయమని యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.